చేసేది ఎలాగైనా వేసేది, నువ్వు కూడా మిక్సీ గిన్నెలో ఎలాగైనా వేసేది. మేము వెరైటీగా వేస్తున్నాం చూడండి. తీసే ఇంకా అవి ఏమో చిన్న గిన్నెలో వేస్తావా?
ఓ పక్క పచ్చడి రుబ్బుతాను, పక్క చేస్తున్నారని చెప్పు.
అయితే అదే చేస్తున్నాం. ఇయ్యి కరో కరో.
నువ్వు వచ్చి పట్టుకో.
ఇక్కడ అన్నం పొంగుతుందిరా. ఆ పిల్ల మిక్సీ, ఆ పిల్ల వచ్చేస్తాను, నేను అక్కడికి వచ్చేస్తానులే.
2 కేజీ కేజీ వచ్చినట్టు చాలా వేసుకోవచ్చు కానీ కేజీ వేసి ఇప్పుడు
ఆ తర్వాత
పని వెళ్ళి బాంబు తెస్తే కుక్క అంటే మళ్ళీ దాని మీద పడుతుంది.
తెచ్చిపోద్ది.
ఎన్ని రెండు వేసారా? ఒకటి వేసారా?
చాలే, రెండా ఉప్పు ఎక్కువ అయిపో.
రెండు వేసారు కదా కారం.
కారం రెండు
కారం రెండు వేసాం, ఇంకా పడతాయి వేసుకో.
పొయ్యి మీద ఇప్పుడు తాలింపు పెడతా.
డబ్బాలో వేయి,
గ్యాస్
గ్యాస్ మీద వేసే 4, 5 వేసే.
ఉప్పు చూసుకో,
చూస్తున్న మా ఆడబడుసు నాకు తెలియదండి, నాకు అసలు తెలీదు ఉప్పు.
ఉప్పు చూస్తున్నా మా ఆడపడుచు అట్ట. నువ్వు బాగానే పడుతున్నావులే కుమారి.
ఇప్పుడు ఏం మనకుంటూ ఇప్పుడు ఏంది
చూపు
యజమానురాలు
ఉప్పు పడుతుంది.
కారం చాలు.
చాలు. అరగవు అరగవు.
బాగున్నాం, అందరం బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? మీకు చెప్పలేదు.
ఓ ప్యాకెట్ సరిపోద్దండి.
చాలు.
ఏ చుడు చుడు మంట మంట సరిపోద్దా?
నానమ్మ పుట్టగొడుగులు అంటే వండుతావా?
వండుతాను
ఇవాళ పండిస్తున్నారంట, మనకి ఇస్తారంట.
వండుతాను ఏమని
ఈమన్ ఏ ఊరు?
ఎక్కడ పక్కనే, మన పక్కనే.
రేపు ఆదివారం రమ్మను.
అది కూడా బాగుంటది సేల్ తెలుసా,
ఇప్పుడు ఆవాలం
పుట్టగొడుగులు చాలా
చాలా బాగుంటది.
చాలు.
కాస్ట్ ఎక్కువ కదా అయ్యి.
సరిపోతాయా?
మెత్తగడిపోద్ది. చాలు. మామూలు పొయ్యి మీద చేసి రుచిగా ఉంటాయని చెప్తుంది అన్నమాట.
ఎక్కడైనా ఉండేదేగా. ఎర్రగా అవ్వాలేమో. బాబోయ్ బాబోయ్,
ఫ్రెండ్స్, మీరు పొయ్యి మీద చూసి చేసి
నా ఫోన్లో కాదు బయట చూడండి. అదే అయ్యింది, తీసేయండి. ఇదిగో లైట్ వేసాను చూడు, కలర్ వచ్చేసింది, మంచి కలర్ వచ్చేసింది.
అయ్యి
6 నిమిషాలు అయిపోయింది.
అక్కడ పైపు పట్టుకోదునా మీరు అవన్నీ చదివారు.
పైపు ఆడొద్దన్న నీళ్ళు బయట తీసుకున్నాడు. పైపు అసలు నీళ్ళు ఆడద్దు.
అదిగో భవానీ గారికి ఇచ్చే. మరి వేడి వేడిది ఎలా ముట్టుకుంటది?
ఆహా, ఊడ్చేద్దామని.
ఊసే వచ్చేసావా హీరో?
మీ అమ్మ
కనిపిస్తుందా లైటు? కొంచెం వేసి ఊడ్చేయి.
వద్దు.
వద్దా?
చాలు.
కలపండి.
చేయి చేస్తుంది మరి తుడుచుకుంది.
గిన్నె కాలదు కదా. 2 రోజులు కష్టపడితే సంవత్సరం తినొచ్చా?
వర్షాకాలం.
వర్షాకాలమా?
వర్షాకాలం దాకా మీ ఎన్ని పంపకాలు వెళ్తాం, ఎన్ని పంపకాలు వెళ్తాయి మీరు వెళ్తాం.
ఏముండవమ్మా అవి పంపడాలమే సరిపోదు.
పెట్టి
మొత్తంకి లెగిసిపోద్ది, పెంకులు ఎగిరిపోద్ది. ఇంకా
బాబాయ్ నువ్వు వండుతాను తింటారని చెప్పి.
ఏమంటుంది మీ ఖాళీ ఏమవదటండి.
బజ్జీలలోనే చెయ్యెట్టేసేది మరి, వేడి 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 పొయ్యిలోనే చెయ్యెట్టేసేది ఆవిడ. అందుకని
ఇది ఓన్లీ టిఫిన్లోకే.
టిఫిన్లోక ఎందుకు, అన్నంలో కూడా బాగానే ఉంటుంది. అవి నా మీద వేసారు.
నీ మీద
ఫోన్లో కలర్ బాగా పడుతుంది.
బాగా వచ్చారు. ఇక నువ్వు
డబ్బా మూత పెడుతున్నప్పుడు తీయలేదు నేను.
మూత తీసమ్మ.